హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. So friends, ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎవ్వరూ స్కిప్ చేయకుండా పూర్తిగా మీరు చూడండి. ఎందుకనంటే నేను గత కొన్ని రోజుల నుంచి చెప్తూనే ఉన్నా. సో నోటిఫికేషన్ అనేది నేను ఈ డిఎస్సికి సంబంధించి పర్టికులర్గా చెప్పానా లేదా? రాష్ట్రంలో ఎవ్వరూ మాట్లాడతలేదు, ఏ యూట్యూబ్ వాళ్ళు కూడా మాట్లాడుతున్నా, కేవలం రత్నం సార్ ఒక్కరే మాట్లాడుతున్నారు. సో కొంతమంది అయితే కనుక సార్ మీరు నోరు విప్పితే గవర్నమెంట్ నుంచి వస్తుంది. నేను ఎంత పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని నేను మీకు చెప్తున్నాను. ఇప్పటికీ మీరు నమ్మకపోతే చేసేది ఏమీ లేదు. ఈరోజు మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు కదా, డిఎస్సి విడుదల, డిఎస్సి మీదే నిర్ణయం, డిఎస్సి అభ్యర్థులకు ఎవరికి అన్యాయం జరగదు. సో డిఎస్సి అనేది ఫైనల్గా కూడా మనకు ఆల్రెడీ దసరా మీద, సో దసరా మీద కూడా ఫైనల్గా జరగడం జరిగింది. సో పోస్టులు కృష్ణా జిల్లాలో చాలామందికి తెలియదు. నేను రేపటి నుంచి నాకు విజయవాడలో క్లాసులు ఉన్నాయి, గ్రూప్ 1 గ్రూప్ 2 క్లాసులు, అది గవర్నమెంట్ బీసీ స్టడీ సర్కిల్స్లో. ఒకసారి ఆలోచించుకోండి. నేను బయటి క్లాసులు ప్రైవేట్గా ఎవరికి చెప్పను, గవర్నమెంట్ బీసీ ఫ్రీ క్లాసెస్కి వెళ్తున్నా. సో అక్కడ ఆల్రెడీ అలాట్మెంట్లు వచ్చినాయి అండి చక్కగా. ఇప్పుడేమో గ్రూప్ 1 గ్రూప్ 2 జరుగుతున్నాయి. సచివాలయం డిఎస్సి కూడా అన్ని నోటిఫికేషన్లు అదే చెప్పా, డిఎస్సి ఎస్జిటి పోస్టులు కృష్ణా జిల్లా పెరుగుతున్నాయి. సో అలాగే కొన్ని చోట్ల స్కూల్ అసిస్టెంట్ సోషల్ పెరుగుతున్నాయి. నేను వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం ఎస్జిటి మెటీరియల్ అండి, పాత టెక్స్ట్ పుస్తకాలను కొత్త టెక్స్ట్ పుస్తకాలను బేస్ చేసుకుని చాలా ఎక్స్ట్రాడినరీగా మంచి మెటీరియల్ ఎస్జిటికి విడుదల చేశా. రాష్ట్రంలో ఎవరి దగ్గర ఉండో, ఎక్కడా ఉండో, అది ఆలోచించుకోండి. మీకు టాప్ మెటీరియల్ అంటే కంటెంట్ కాదు, ప్రాక్టీస్ బిట్స్ ఎస్జిటి. అలాగే మీకు నోటిఫికేషన్ 2 రోజుల్లో అప్లికేషన్ చెప్తున్నా, డిఎస్సి టెట్టో టెట్టో టెట్కమ్ టిఆర్టీ ఇదే జరుగుతుంది, ఇదే ఫైనల్. దయచేసి నాకు మీరు ఫోన్ చేయకండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. క్రింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది. మెటీరియల్ కావాలన్నా ఆన్లైన్ క్లాసులు కావాలన్నా క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. సో దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు తెలుసుకోండి, వాస్తవాన్ని తెలుసుకోండి. నేను ఎప్పుడు మీ మంచి కోసం మీ శ్రేయస్ కోసం చెప్తూ ఉంటానండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకుంటే చాలా చాలా సంతోషం, అదేనా? సో నేను మీకు ఎప్పుడు కూడా అద్భుతమైన జనవరిలో మొదటి వారంలో అప్లికేషన్ జరుగుద్ది, ఫిబ్రవరి చివరి నాటికి. సో మార్చి మొదటి వారం ఫిబ్రవరి చివరి నాటికి ఎగ్జామ్స్ అనేది డిఎస్సి జరిగిపోద్ది, పోస్టులు పెరుగుతాయి. ఇదే ఫైనల్ ఫిక్స్ చేసేసుకోండి, ఓకేనా?